నమస్తే, నేను సంధ్య. జైహింద్ మీడియాలో ఈరోజు టాప్ న్యూస్ ఏంటో చూద్దాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు ఎన్నికల శంఖారావం పూరించారు. ఈరోజు భీమిలిలో జరిగిన బహిరంగ సభ జగన్మోహన్ రెడ్డి గెలుపును ప్రతిబింబిస్తోంది. కొన్ని లక్షల మంది ఈరోజు భీమిలిలో జరిగిన బహిరంగ సభకి హాజరయ్యారు. అయితే ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోకి రారు అని, బారికేడ్లు అడ్డు పెట్టుకుని ఆ సభలు నిర్వహిస్తారని, ఈవెన్ పండుగలు సెలబ్రేషన్స్ కూడా తనదైన శైలిలో ఒక కార్నర్లో ప్రజల మధ్యలో కాకుండా తను వ్యక్తిగతంగా ఒక ప్రత్యేకంగా జరుపుకుంటారు అని విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల మధ్యకే, అభిమానుల మధ్యకే వెళ్లే విధంగా తన యొక్క స్టేజ్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. ఈరోజు ఆ దాని ప్రకారమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్యలోకి, కార్యకర్తల మధ్యలోకి, అభిమానుల మధ్యలోకి వెళ్ళి ప్రసంగించడం జరిగింది. ఈ రోజు జరిగినటువంటి బహిరంగ సభని చూస్తే, అభిమానుల పూనకాలు చూస్తే why not one seventy five అనే నినాదం ఎందుకు నిజం కాకూడదు అనే విధంగానే కనిపిస్తోంది. మరి జగన్మోహన్ రెడ్డి ఆ తనతో పాటు అంటే తను చేస్తున్నటువంటి ప్రచారంలో భాగంగా why not one seventy five అని చెబుతూనే మరి చంద్రబాబు నాయుడు గురించి కూడా చేసినటువంటి విమర్శలు కూడా హాట్ టాపిక్ గా మారబోతున్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి, తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు, రాష్ట్రంలో విద్య వైద్యం అందించిన తీరు, ఆ విద్యా వ్యవస్థలో మారినటువంటి మార్పులు, ఆ పేద ప్రజలకి అందుతున్నటువంటి సంక్షేమ పథకాలే తనని గ్రామ గ్రామాలలో ఆ బూత్ స్థాయిలో కూడా తనకి ఓట్లు వేసి ప్రజలు గెలిపిస్తారు అని ధీమాన్ని వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ గత ఐదేళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారి పాలనని చూపిస్తూ మళ్ళీ నాకు ఓటేయండి అని అడుక్కునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉంటే, నేను చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, నేను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్నటువంటి లబ్ధిదారులు కావచ్చు, అవి పొందుతున్నటువంటి ప్రజలు కావచ్చు, తనకి ఓటేసి గెలిపిస్తారు, మళ్ళీ ఆ తనే ముఖ్యమంత్రిని అయ్యే అవకాశం ఉంది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తన యొక్క ధీమాని వ్యక్తం చేయడం జరిగింది. సో ఎట్టకేలకి ఈ రోజు మొదలుపెట్టినటువంటి ఆ ఎన్నికల బహిరంగ సభ మాత్రం సూపర్ సక్సెస్ అని చెప్పాలి. భీమిలిలో జరిగినటువంటి ఈ బహిరంగ సభలో దాంతో పాటు షర్మిల గురించి కూడా మాట్లాడి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాసించినటువంటి స్క్రిప్ట్ చదువుతుందని, తన చెల్లెని అంటే కుటుంబాన్ని చీల్చే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అంటూ ఆ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. గ్రామ గ్రామాలలో ఇప్పుడు ఆ ప్రతి స్థా ప్రతి బూత్ లెవెల్లో కూడా తను చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవే తనని గెలిపిస్తాయని, టీడీపీతో కాదు టీడీపీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీల ఎంతమంది కలిసి వచ్చినా కూడా తన గెలుపుని ఆపలేము అంటూ జగన్మోహన్ రెడ్డి ధీమానైతే వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇక్కడ Jaganmohan Reddy పరిపాలన మీద ఎన్నో విమర్శలు వస్తున్నాయి. ఆ, అభివృద్ధి లేదు అంటూ, రోడ్లు సరిగా లేవు అంటూ ప్రతిపక్షాలు ఎన్నో రకాల విమర్శలు చేస్తున్నారు. వ్యక్తిగతంగా టార్గెట్ చేసి కేసులు పెడుతున్నారు అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. ప్రశ్నిస్తే జైలుకు పంపిస్తున్నటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. సో అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పేదవారికి, అంటే గవర్నమెంట్ స్కూల్కి పంపించే తల్లిదండ్రులకి, అదేవిధంగా కార్పొరేట్ స్థాయిలో వైద్యం చేయించుకోలేని వాళ్ళకి అందిస్తున్న, ఈ ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి కార్మికులకి దగ్గర నుండి అందిస్తున్న సంక్షేమ పథకాలు, తను అప్పు చేస్తున్నాడా లేదా ఏదైనా అమ్ముతున్నాడా కాదు, ఏదైతే చే ఏ చేసినా సరే ఈ సంక్షేమ పథకాలు మాత్రం ఆపకుండా ఈ పేదవాళ్ళకి అయితే పెన్షన్స్ కావచ్చు, రైతులకు ఇస్తున్నటువంటి భరోసా కావచ్చు, సో ఏదైనా ఈ సంక్షేమ పథకాలు ఏవి కూడా ఆపకుండా
అగ్గిపెట్టి నుంచి టాకింగ్ ఇచ్చినావే ఏమన్నా ఫీడ్బ్యాక్ వచ్చిందా అగ్గిపెట్టి నుంచి?
ఇంకో రెండు మూడు వేసి వస్తుంది.
తను రెగ్యులర్గా ఏవైతే డేట్స్ అనుకుంటారో ఆ డేట్స్కి వేస్తున్నారు. ఒక విధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతాలు కొంచెం ఆలస్యం చేసినా కూడా సంక్షేమ పథకాల్లో మాత్రం డేట్ టు డేట్ తను అందిస్తూనే ఉన్నారు.
ఓన్లీ టాకింగ్ వస్తేనే ఆఫ్ వచ్చిందా? మరి ఎందుకు మరి చేస్తున్నా
సో తను అందించినటువంటి సంక్షేమ పథకాలే తనని గెలిపిస్తానేటువంటి ధీమాతో అయితే జగన్మోహన్ రెడ్డి ఉంటే, ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ లేదు అని, అభివృద్ధి ఏమీ లేదు అంటూ, రాష్ట్రంలో పెట్టుబడులు రాలేదు అంటూ విమర్శలు ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి వ్యూహం ప్రకారం ఈ ఐదేళ్లలో తను చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఇప్పుడు ఈ ఐదేళ్లలో తన దగ్గర ఉన్నటువంటి డబ్బులు కావచ్చు.
ఫ్యూచర్ కూడా ఫస్ట్ టైం నుంచి చేద్దాం. మనకి డేటా తెలియదు, ప్లస్ అంటున్నారు.